హాయ్ ఆల్, RR జ్యువెలర్స్లో ఈ వీక్లో కస్టమైజ్ అయిన beautiful redesign jewellery, uncut diamond necklace అండి. సింపుల్గా కనిపించదు కదా, టచ్ అయ్యి టచ్ అయ్యి కొంచెం కలర్ డల్ అయిపోతుంది. టాన్జనైట్స్ ఇప్పుడు స్పెషల్గా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి అవి వేసేసరికి చాలా బ్యూటిఫుల్గా వచ్చాయండి. చాలా తక్కువ గోల్డే దీనికి యూస్ చేసింది. తెల్లరాళ్ళ హారం అండి. సో దీనికి బొట్టుమాల సూపర్ యాప్ట్గా ఉంటుంది. ఇక్కడ ఒక డిటాచబుల్ పీస్ పెట్టారండి. మనం ఈ పీస్ తీసేసి వాళ్ళది ఓల్డ్ నెక్లెస్లోది ఇలాంటిది కూడా పెట్టుకునేలాగా సెట్ చేశారు. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా హెవీగా క్రియేట్ అయిపోయాయి. అండ్ ఇది వచ్చేసి one of the client, yours client చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారట. సింపుల్గా తెల్లరాళ్ళ చిన్న నెక్లెస్కి ఇలా నవరతన్ పీసెస్ యాడ్ చేసేసరికి చాలా ట్రెండీ నెక్లెస్ అయిపోయింది. అండ్ ఇదొకటి షెల్, వాళ్ళు లైక్ అండమాన్ దీవులు వెళ్ళినప్పుడు జస్ట్ ఈ 3 షెల్స్ కొన్నారటండి. చాలా మెమరీస్ ఉన్నాయి. దాంతో ఇలా మంచిగా డిజైన్ చేయించుకున్నారు, చాలా క్రియేటివ్గా వచ్చింది. అండ్ ఇలాంటివి అయితే ఇది లాంగ్ హారం అండి. వాళ్ళకి షార్ట్గా కావాలి అంటే ఇలా షార్ట్గా సెట్ చేశారు. Remaining pieces bracelet and other collections లాగా యూస్ చేశారు. గుత్తపూసలు వచ్చేసాయండి దీనికి కూడా. అండ్ ఇదైతే చాలా చాలా స్పెషల్ అండి. అసలు ఇది కొత్త హారము, జస్ట్ ఒక 2 years back కొట్టదే, కానీ క్లయింట్కి అది చాలా పెద్దగా ఉంది, బ్రాడ్గా ఉంది అనేసి పెట్టుకుంటే పెద్ద వేరే వాళ్ళ పెళ్ళిళ్ళకి మనం అంతనగా వాడం కదా అనే పాయింట్లో తీసుకొచ్చారు. దీని వీడియో RR jewellers ఇన్స్టాలో ఉంటుంది, ఒకసారి చూడండి. దాన్ని కట్ చేసి ఇలా 3 పీసెస్గా చేశారండి. ఈ నెక్లెస్ కూడా వాళ్ళదే, సీజెడ్ది. ఇది ఒక్కటి మన కొత్త పీస్ అనమాట. జిలేబీ ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కాబట్టి ఆ హారంలోటి పీసెస్ తీసి దీనికి సెట్ చేశారు, చాలా బాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఒక ఓల్డ్, చాలా ఓల్డ్ అండి, 78 years old బామ్మగారి నెక్లెస్ అనమాట. అది తన మనవరాల కోసం ఇలా 3 పెండెంట్స్ లాగా క్రియేట్ చేశారు, బాగుంది. ఇది కూడా 35 years old కమ్మలు, పెండెంట్స్ అవి ఇవి కలిపి ఇలా చాలా క్రియేటివ్గా రీడిజైన్ చేశారు. చాలా ట్రెండీగా అయిందండి. అంత ఓల్డ్ దాన్ని మనకి మెల్ట్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదనుకునేది వాళ్ళు కూడా RR jewellers videos చూసి ఒక్కసారి తీసుకొచ్చారు, చాలా బాగా టర్న్ అయింది. అండ్ ఇంక ఇలాంటివి అయితే చాలా అవుతూనే ఉంటాయండి. మన దగ్గర ఉండే నార్మల్ ప్లెయిన్ గోల్డ్ హారమ్స్, ఈ పింక్ స్టోన్ నెక్లెసెస్ అయితే ఇంకా 5000 ప్లస్ పీసెస్ అయ్యాయి. ఇది కూడా అన్కట్ సెట్టే, అప్పట్లో చాలా ట్రెండింగ్ పీస్ కదా, దానికి కొంచెం అడిషనల్ యాడ్ ఆన్స్ 7-8 గ్రామ్స్లో ఇలా యాడ్ చేసేసరికి ఇప్పుడు చాలా ట్రెండీగా ఇప్పుడు వాడుకునేలాగా కనిపిస్తున్నాయి కదా. ఇలాంటి కలెక్షన్ మీ దగ్గర కూడా ఏదో ఒకటి ఉంటాయండి. ఓల్డ్ నగలు వాడకుండా పక్కన పెట్టి మెమరీస్ లూజ్ అయిపోతాయని మెల్ట్ చేయకుండా ఉండేవి, అవి మీరు ఇక్కడికి తీసుకొచ్చారంటే RR జ్యువెలర్స్కి డెఫినెట్గా మీరు రీడిజైన్ చేయించుకొని చాలా ట్రెండీగా వాడుకోవచ్చు. అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వండి.